ఎవరు తొడుగుతారు? తండ్రులు, తల్లులు. అంటే ప్రేమ చల్లారలే, ఆయన దయ ఏం కాలే, తొలగిపోలేదు. ఎంత ఏమున్నా నా పిల్లలు నా పిల్లలేరా, నా కుమారుడు నా కుమార్తె అని ఆ మనస్సే ఉంది ఆయనలో. అందుకే వారు చేసి ఆజ్ఞ అతిక్రమించిన తన దయను ఆయన కనుపరిచారు. ఏ రీతిగా అంటే వస్త్రాలను ధరింపజేసి, దేవునికి స్తోత్రం, వస్త్రాలను ధరింపజేసి వాళ్ళను బయటికి పంపించాడు. కానీ వాళ్ళని అక్కడే చంపలే. ఎందుకు? ఆయన దయాళుడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆయన దయగలిగిన వాడు. ఎవరండి ఆయన? దయాళుడు, దయగలిగిన వాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆదాము తప్పుందా, దేవుని తప్పుందా? Praise the lord, హల్లెలూయా. కొంతమంది అంటారు ఆ చెట్టు ఎందుకు చేశాడు దేవుడు, అది లేకుంటే ఇంత ఉండేది కాదు కదా అని మళ్ళీ ఇలా ఒక థియాలజీ. ఆమేన్, హల్లెలూయా. అది ఎందుకు చేశాడంటే నీ ప్రేమ ఎటువంటిదో చూద్దామని చేశాడు. వీడికి ఇంత స్వేచ్ఛనిచ్చాడు, స్వేచ్ఛను సరైన రీతిలో వాడుకుంటాడా దుర్వినియోగపరుచుకుంటాడో చూద్దాం అనుకున్నాడు. ఆమేన్. మన జీవితాలు కూడా అంతే, స్వేచ్ఛని ఇస్తాడు దేవుడు. ఎవ్వరు చూడడం లేదు అనుకుంటాం మనం, ఎవ్వరు ఏం అన్ ఏం అనలేం లేదు అనుకుంటాం, కానీ అవన్నీ ఆయన గమనిస్తుంటాడు. Praise the lord, హల్లెలూయా. కాబట్టి ఆయన ఎవరు? దయగలిగిన దేవుడు, దయాళుడు. మొట్టమొదటి దయ ఎక్కడ ప్రారంభమైంది? దిగంబరత్వాన్ని కప్పింది ఆయన దయ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆయన దిగంబరత్వాన్ని కప్పి పంపిస్తే ఈ సాతానుగాడు ఈరోజు ఫ్యాషన్ షోలను పెట్టి ఏం చేస్తున్నాడు? సైలెంట్ అయింది సంఘం అంతా.
ఆమేన్. ఆయన కప్పే దేవుడు, వీడు విప్పే దేవుడు, వీడు విప్పేవాడు, వీడు ఎక్స్పోజ్ చేసేవాడు వీడు కదా. వీడు ఆ ఎక్స్పోజింగ్లోకి తీసుకుపోయి అందరినీ శోధనలలో పంపించేవాడు వీడు. వాడు దయాళుడు కాదు, వాడు క్రూరుడు, క్రూరుడు. దేవునికి స్తోత్రం. దయాళుడు మొట్టమొదటిగా ఏం చేశాడు? సిగ్గును తొలగించాడని చెప్పండి. ఆమేన్. మన సిగ్గును కూడా ఆయనే తొలగించాడు. మనం కూడా ఒకప్పుడు అటువంటి దిగంబరమైన జీవితమే మనది, భయంకరమైన జీవితం మనది. అయితే అటువంటి మన కోసము పరలోకాన్ని విడిచి భూమి మీదకి వచ్చి మన కోసం ఏం చేశాడు తెలుసా? ఒక రక్షణ వస్త్రాన్ని దేవుడు మనకు ధరింపజేశాడు. సెలవ ద్వారా, రక్తము ద్వారా, ఆయన నామము ద్వారా, ఆయన వాక్యము ద్వారా మనం ఏం వేసుకున్నాం ఈరోజు? రక్షణ వస్త్రాన్ని వేసుకున్నాం. హల్లెలూయా. ఇక్కడ రక్షణ వస్త్రం ఉండి ఆ రక్షణ వస్త్రాన్ని భద్రంగా కాపాడుకుంటూ ఆ వస్త్రాన్ని పోకుండా తొలగించుకోకుండా ఎవరైతే రక్షణ వస్త్రాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారో అటువంటి వారికి మహిమ కలిగిన వస్త్రాన్ని దేవుడు దయచేస్తాడు. అటువంటి వారికి పరలోకంలో తెల్లటి వస్త్రాలను దయచేస్తాడని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆమేన్. ఎందుకంటే ఆయన దయగలిగిన వాడు. ఆయన దయ ఎటువంటిదంటే మన సిగ్గును కప్పింది ఆయన దయ. Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రెండవదిగా చూడండి, ఆ నిర్గమకాండం రెండవ అధ్యాయము చివరి వచనాలు మనం చదువుదాం. నిర్గమకాండము రెండవ అధ్యాయము చివరి వచనాలు, ఇరవై ఐదవ వచనమా?
దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను.
చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. దేవునికి స్తోత్రం. దానికంటే ముందు ఇరవై నాలుగు.
అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తురాజు చనిపోయెను.
ఆ ఆ ఆ ఆ
ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి
తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్ర పెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర
నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను.
దేవుని యొద్దకు చేరెను.
కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను.
కాగా ఆ అందరూ ఆమేందని చెప్పండి. హల్లెలూయా. వారి యొక్క వెట్టి పనులను బట్టి వారు ఏం చేశారట? మొర్ర పెట్టారు. ఎవరు వీళ్ళు అని అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల సంతానం.
Amen. Abraham the best friend. Hallelujah. ఎవరికి? దేవునికి. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందుకే అబ్రహామును దేవుడు అన్ని విషయాలు ఆశీర్వదించాడు. సో అబ్రహాముతో ముందే చెప్పేశాడు, నీ ప్రజలు ఒక నాలుగు వందల ముప్పై ఏండ్లు బానిస బ్రతుకు బ్రతుకుతారు, దాని తర్వాత నేను వాళ్ళని దర్శిస్తలేను అన్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. సో ఇప్పుడు ఆ వెట్టి పనులను బట్టి వాళ్ళు ఏం చేశారట? పనులు ఎక్కువైనప్పుడు ఏం చేశా ఏం చేయాలి మనం? ఎవరికి? ఆఫీసర్లకా, బాస్లకా? చెప్పండి, ఎవరికి? మనం తెలియక సార్ సార్ ఇక్కడ ఒత్తిడి ఎక్కువ ఉంది సార్, నాకు ట్రాన్స్ఫర్ చేయి సార్, ట్రాన్స్ఫర్ చేయి సార్ అంటే ఐదు లక్షలు అమ్మ, ఐదు లక్షలు అయ్యా అంటాడు ఆయన. అయ్యొద్దు మనకు, లంచాలు పెట్టి అటు ఇటు తిరిగేది. ఆమేన్, హల్లెలూయా. వీళ్ళు ఏం చేశారు? మనం అదే చేయాలి. ఏం చేశారు? దేవునికి మొర్ర పెట్టారు. దేవునికి ఎందుకు మొర్ర పెట్టారు అనంటే ఆయన దయగలవాడు కాబట్టి. హల్లెలూయా. ఆయన దయాళుడు కాబట్టి. దేవునికి స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా. వీరు మొర్ర పెట్టక ముందే అనండి పక్కన వాళ్ళతో, మొర్ర పెట్టక ముందే, ఇంకొకసారి, ఇంకొక మారు, మొర్ర పెట్టక ముందే ప్రణాళికలను రచించిన దేవుడు ఆయన. మొర్ర పెట్టక ముందే ఒక లీడర్ని ఎన్నుకున్న దేవుడు ఆయన. మొర్ర పెట్టక ముందే ఒక నాయకుని ఏం చేస్తున్నాడు తెలుసా? సిద్ధపరుస్తున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే నా అంతటా నేను దిగి వచ్చి వాళ్ళని విడిపించను. ఆమేన్. కాబట్టి నేను ఒక నాయకుణ్ణి నిలబెట్టి వాని ద్వారా నా చిత్తాన్ని, నా కార్యాలను నేను చేస్తానని చెప్పి దేవుడు ఏం చేశాడు తెలుసా? లేవి కుటుంబంలో నుండి ఒకరిని బయటకు తీసుకొని వచ్చాడు. అతడే మోషే. హల్లెలూయా. మోషే మోషే ఎప్పుడు పుట్టాడో పుట్టక ముందే ఒక శాసనం బయలుదేరింది. హెబ్రీలో ఉన్న ఎవరైనా మగ పిల్లలు మగ పిల్లలు మగ పిల్లల సంతానాన్ని ఉంచొద్దు, మగ పిల్లలు పుట్టిన మరుక్షణమే చంపండి, ఆడపిల్లలు పుడితే బ్రతికించండి, దయ చూపించండి అన్నారు. కారణం ఏంటంటే ఐగుప్తుల కంటే ఇజ్రాయెల్ ఎక్కువగా వర్ధిల్లుతున్నారు, విస్తరిస్తున్నారు వాళ్ళు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అరవై మందిగా ఐగుప్తుల పోయిన వాళ్ళు ఇప్పుడు ఆరు లక్షల మందిగా కనబడుతున్నారు వాళ్ళకు. ఒరే వీళ్ళ సంతానం ఎక్కువైతే వీళ్ళు మనను అంచేస్తారు, వాళ్ళు మన మీద ఆధిపత్యం తీసుకుంటారా, వీరు లేకుండా చేద్దామని సాతానుగాడు పన్నాంగాలు పని వాడి పన్నాంగాలు వాడు చేస్తూ ఉంటే హల్లెలూయా, ఆ ప్రమాదాల నుంచి తప్పించడానికి దేవుడు తన దయను కనుపరచడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. ఈరోజు నిన్ను బంధకాలు బంధిస్తున్నాయేమో, ఒక మాట చెప్తున్నాను, తెంపే దేవుడు కూడా సిద్ధంగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నిన్ను నిన్ను బలహీనపరిచేవి నీ మీదికి ఆ ఆ పరిగెట్టుకుంటూ వస్తున్నాయేమో, నిన్ను బలహీనపరిచేవి నీ మీద ఆధిపత్యం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయేమో, బలపరిచే దేవుడు నీ కుడి పక్కనే ఉన్నాడని ప్రభునామములో తెలియజేస్తున్నాను. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. నాకు ఆ నిర్గమకాండం రెండవ అధ్యాయం అంటే భలే ఇష్టం. దేవునామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే అక్కడ ప్రణాళికలన్నీ కనబడతా ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మోషేను దేవుడు తప్పించాడు. మోషేను దేవునికి స్తోత్రం ఏం చేశాడు తెలుసా? ఐగుప్తులో ఫారో ఇంట్లో పెరిగేటట్టు చేశాడు. రాయల్ ట్రీట్మెంట్ మోషే గారికి, అంత ప్రత్యేకమైన రీతిలో. ఎందుకంటే ఒక లీడర్ అన్ని తెలుసుకోవాలా, సుఖ దుఃఖం అనేది లీడర్ తెలుసుకొని ఉండాలా. ఏమేన్? ఎప్పుడు రాయల్ అంటే ఇబ్బంది పడతాం, దుఃఖం కూడా కావాలా. హల్లెలూయా. నలభై ఏండ్లు ఫారో ఇంట్లో ఉన్నాడు ఆయన, ఫారో కుమారుడు అనిపించుకుంటా నలభై ఏండ్లు. దాని తర్వాత ఆయనకు ఒక రోజు ప్రైజ్ లార్డ్ హృదయంలో కలవరం వచ్చింది. కారణం ఏంటంటే తన ప్రజలు బానిస బ్రతుకులో నశించిపోతుంటే చూసి తట్టుకోలేక ఒకరిని లేపేసి ఆ ప్రాంతం నుంచి పారిపోయాడు. నలభై ఏండ్లు దేవుడు ఏం చేశాడు? అరణ్యవాసిగా అతన్ని పెట్టి అరణ్యములో అతనికి ట్రైనింగ్ ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఆ నలభై తర్వాత నలభై ఏండ్లు ఇజ్రాయిల్ నడిపించే ఒక గొప్ప నాయకుడిగా దేవుడు అతన్ని వాడుకున్నాడు. ఇవన్నీ దేవుని ప్రణాళికలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇప్పుడు ప్రజలు ఏం చేస్తున్నారు? వారికి ఉన్న వెట్టి పనులను బట్టి దేవునికి మొర్ర పెడుతున్నారు, దేవుని సన్నిధిలో కన్నీళ్లు కారుస్తున్నారు. అమ్మ మీకు ఒక మాట చెప్తున్నాను, అయ్యా మీకు ఒక మాట చెప్తున్నాను, మీకు ఒత్తిడి ఎక్కువైనా, సమస్యలు ఎక్కువైనా, చెప్పుకున్నా అర్థం కాని పరిస్థితులు ఎక్కువైనా మీరు ఏమి చేయవలసిన అవసరం లేదు. నువ్వు నోరు మూసుకొని నీ కళ్ళలో ఉన్న కన్నీళ్లు కార్చడం ప్రారంభించు. ఆ మౌనంలో కారే ప్రతి కన్నీటికి నా దేవుడు దయ చూపించి నీకు జవాబునిస్తాడు. కారే ప్రతి కన్నీటిలో బలం ఉంది, కారే ప్రతి కన్నీటిలో శక్తి ఉంది. ప్రార్థన భాషలో కన్నీళ్ళు అనేది చాలా బలమైన ఆయుధం. హల్లెలూయా. అనుభవిస్తున్నాము కాబట్టి మాట్లాడుతున్నాను. ఈ థియాలజీలో చేర్చుకొని వచ్చింది కాదు ఇది, ఇది నియాలజీలో నేర్చుకొని వచ్చింది ఇది. When you when you kneel down in the presence of God, కొన్నిసార్లు మాటలు రావు, ప్రెషర్ అట్లుంటుంది, ఒత్తిడి అట్లుంటుంది. ఆ టైంలో మనం మాట్లాడవలసిన అవసరం లేదు. తప్పుగా మాట్లాడితేమేమో, వేరే వేరేగా మాట్లాడిపోతామేమో, దోషం ఉంటుంది మన మాటలో. సో అప్పుడు ఏం చేయాలా? నీ భర్త నీ మాట వినడం లేదా, నీ భార్య నీ మాట వినడం లేదా, నీ పిల్లలు నీ మాట వినడం లేదా, నువ్వు అనుకునేవి ఏవి జరగడం లేదా, అయితే గదిలోనికి వెళ్ళు, తలుపులు వేసుకో, మోకాళ్ళ మీద పడు, ఏం మాట్లాడదు, కళ్ళు మూసుకొని నీ హృదయంలో నుండి కన్నీళ్లు కార్చడం ప్రారంభించు. హల్లెలూయా.
వెంటనే జవాబిచ్చే దేవుడు ఆయన. ఆయన దయగలిగినోడయ్యా, ఆయన దయగలిగినోడు. ఇస్రాయిల్ అనే వాళ్ళు ఎంత బలహీనులో ఆయనకు తెలుసు. మెడ వంచని జనాంగం అని తెలుసు, వీళ్ళు శోధించే జనాంగం అని తెలుసు, ఎదురించే జనాంగం అని తెలుసు, వీలైతే నాయకుల యొక్క హృదయాలను కూడా గాయపరిచే వాళ్ళని తెలుసు, బాధ పెట్టే వాళ్ళని తెలుసు. అన్నీ తెలిసిన, అన్నీ ఎరిగిన దేవుడు వారి పట్ల దయ చూపించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. అందుకే ఆయన దయాళుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో దేవుడు ఒక ప్రణాళికలను రచించాడు వాళ్ళ కోసం. వాళ్ళ కన్నీటి ప్రార్థన, వాళ్ళ రోదన ప్రభు సన్నిధికి చేరింది, వాళ్ళ మొర్ర ప్రభు సన్నిధికి చేరింది. సో ఇప్పుడు చేరిన తర్వాత దేవుడు ఏం చేశాడు తెలుసా? ఎక్కడో ఉండి మోషే మోషే అని పిలవలే. ఆమేన్. ముఖాముఖిగా మోషేకు ప్రత్యక్షమయ్యాడు దేవుని బిడ్డలారా, ప్రణాళికలను బయలుపరచడానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఒక సాత్వికుడిని, ఒక దీనుణ్ణి దేవుడు ఎన్నుకున్నాడు. ఇంట్ ఇల్లంతటిలో నమ్మకమైన వాడిని ఎన్నుకున్నాడు. ఈ నలభై ఏండ్ల అరణ్య ఆ పరీక్షలు ఏంటో తెలుసా? దేవుడు పరిశోధించే దేవుడు. మోషేలో నమ్మకత్వాన్ని పరిశోధించాడు. మామకు నలభై ఏండ్లు నమ్మకంగా పనిచేశాడంటే మామూలోడా చెప్పాలా? సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరికీ కోతాత్మ ఉంటుంది. ఒక్క దగ్గర ఉండాడు, ఎక్కడ ఐదు వేలు పెంచితే అక్కడ జంపు జిలానే. అందుకే సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ మూతపడుతుంటాయి. కారణం ఏంటంటే నమ్మకస్తులు లేరు కాబట్టి. అర్థమైందా? నువ్వు క్రైస్తవుని, నువ్వు అట్లుండొద్దు. ఒక్క దగ్గర నమ్మకంగా ఉండాలి. కష్టమైన, నష్టమైన, బాధైనా, ఇరికైనా, ఏదైనా. Praise Lord, hallelujah, hallelujah. చిన్న దాంట్లో నమ్మకంగా ఉంటే గొప్ప వాటిని దేవునికి ఇస్తాడు. అర్థమైందా? అది వాక్యం చెప్తుంది. వాక్యంతో పోండి, మనుషులతో మాటలతో పోవద్దు. ఆమె ఎందుకంటే ఎవడు నమ్మదగినోడు కాదని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా. నీ నమ్మకాన్ని నువ్వు కాపాడుకో. ఈ పని అప్పచెప్తే ఆ పనిలో నమ్మకంగా ఉండు, అంతే. దాని రిజల్ట్ ఏంది? నేను ఈ పని చేస్తే నాకు ఎంత జీతం వస్తుంది, ఈ పని చేస్తే నాకు ఎంత ఇస్తారు, ఈ పని చేస్తే ఏమొస్తుంది, ఇవన్నీ నెక్స్ట్. దాని గురించి ఆ ఆలోచనే రావద్దు నీకు. ఆయన నన్ను నమ్మి నన్ను ఉద్యోగంలో చేర్చుకున్నాడు, ఆయన నన్ను నమ్మి ఉద్యోగంలో పెట్టుకున్నాడు, కాబట్టి ఆయనకు నమ్మకంగా నేను ఉండాలి. ఎన్ని డైరెక్షన్లు వచ్చినా, ఎంతమంది ఆకర్షించినా, ఎన్ని ఆఫర్లు వచ్చినా, ఎన్ని ఊఫర్లు వచ్చినా, నో, నేను క్రైస్తవుణ్ణి, క్రీస్తును కలిగిన వాణ్ణి, నా దేవుడు నమ్మకస్తుడు, నమ్మకమైన వాడు కాబట్టి నేను అట్లనే ఉంటానన్న తీర్మానంతో నిలబడాల. హల్లెలూయా, హల్లెలూయా. ఏందన్నా ఆయన అట్ట చెప్తాడు ఆయన అని ఒక ఆయన ఇంకొక ఆయన పోయి అడిగితే ఆయన ఏమన్నాడు తెలుసా? వచ్చి ఆరు నెలలైంది కదా, ఆయనకు తెలుస్తుందిలే ప్రొద్దుటూరులో సేవ, ఎట్లా రెండు సూట్ కేసులతో వచ్చినాడు అన్నాడు. ఆరు నెలలకు రెండు సూట్ కేసులు వెళ్ళిపోతాడని చెప్పినాడంట ప్రవచనం. Praise the lord, ఆమేన్. ఇప్పుడు పదహారు సంవత్సరాలు నేను ఇక్కడే ఉన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను? నమ్మకత్వమే, అంత ఏమి లేదు. Praise the lord. ఎన్ని ఆఫర్లు ఎన్ని ఊఫర్లు వచ్చినా నో, దేవుడిచ్చిన దర్శనం ఇది, ఇక్కడ నిలబడాలంతే నమ్మకంగా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. లాస్ట్ ఐదు ఐదు రూపాయలు కూడా ఊడ్చిచ్చిన రోజులు ఉన్నాయి. నేను ఫంక్షన్ హాల్లో రెంట్ కట్టి సేవ చేయడం అంటే అంత సులువైన విషయం కాదు. మనం ఎవరికి చందా బుక్కులు ఇవ్వలేదు, ఎవరి దగ్గర చందా వసూలు లేదు. ఆమేన్, హల్లెలూయా. మనకు తెలిసిందంతా ఒకటే, కండిషన్లన్నీ ఆయనకు చెప్తుంటాం. ప్రభువా నువ్వు ఫంక్షన్ హాల్లో చేయమంటున్నావు, మరి అక్కడ డబ్బులు ఇంత అంట, కానీ ఒక మాట చెప్తున్నాను, నీ నామంలో నేను అడుగు పెడుతున్నాను, నాకు మాత్రము ఆర్థికంగా ఎక్కడ నాకు టెన్షన్ రావద్దు. ఆత్మలో విషయంలో టెన్షన్లు ఎన్నైనా పెట్టు, తట్టుకుంటా, ఆర్థికంగా వద్దు, ఎందుకంటే నీ నామం అవమానపరచబడుతుంది. చూడప పెద్దగా పెట్టాడు, ఏమి లేకపోయింది, చూడ కట్టుకోలేకపోయినాడు, చేయలేకపోయినా, ఇవన్నీ వద్దు ప్రభువా అని అంటే ప్రభు ఏమన్నాడు? నేను ఎవరిని? ఆమె నేను చూసుకుంటా పో అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్కరోజు కూడా కష్టపడలేదు అక్కడ. ఆమేన్. ప్రారంభంలో ఉంటుంది, అంత ఊడిసినా ఊడిసి పడేస్తే కదా అన్నీ వచ్చేవి. ఆమేన్. కొంచెం దాచుకుంటే ఎట్లా వస్తాయి? హల్లెలూయా, హల్లెలూయా. వీడు నా కోసం ఊడుస్తాడా లేదా కూడా చూస్తాడు దేవుడు. వీడు ఎప్పుడు అడుక్కుండే బాపతైనా ఇచ్చే బాపతి కూడా అని చూస్తాడు దేవుడు. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఒట్టిగా వీడు బస్తాలు బస్తాలు విత్తనాలు తినేస్తాడా లేకపోతే పంట ఏమైనా చూస్తాడా అని చూస్తాడు దేవుడు. ఆమేన్. కొంతమంది ఎందుకు ఆర్థికంగా ఈరోజు నలిగిపోతున్నారు, ఎందుకు అప్పులలోకి వెళ్ళిపోతున్నారు, ఎందుకు ప్రాబ్లమ్స్లో ఎప్పుడు చూసినా సమస్య తీరడం లేదు, చినిగిపోయిన జోబే, సంచిపోయిన సంచే, ఎప్పుడు చూసినా finance problems, finance problems, main prayer రిక్వెస్ట్లో finance problems. ఎందుకు ఎంత ఫైనాన్స్ ప్రాబ్లం అంటే మందిరానికి దూరం, సహవాసానికి దూరం, రొట్టె విరుచుటకు దూరం, ప్రార్థనకు దూరం, ఉపవాసానికి దూరం, అన్నిటికీ దూరం. మరి దూరం ఏమైనా దగ్గర అయ్యే బాగా పడ్డాడా అంటే ఏమీ లేదు. మళ్ళీ అక్కడ రబషక రబ రబ కోపంగా చూస్తున్నాడు, చూసుకోండి ఏమైనా కానీ.
కారణం ఏంటంటే ఇత్తాల్సిన ఇత్తనాలు కూడా తింటే ఎట్లా? ఇప్పుడు రైతు పంట కోసిన తర్వాత కొన్ని బస్తాలు ఏం చేస్తాడు? అమ్మడు, దాన్ని పక్కన పెట్టుకుంటాడు. ఎందుకు? నెక్స్ట్ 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 దానికి నేను విత్తనం సిద్ధపరచుకోవాలి. ఆ విత్తనం బ్యాగ్ అంతా నువ్వు తినేసి ఒక రెండు మూడు విత్తనాలు వేసినావు అనుకో, ఎట్లుంటుంది? అర్థమైందన్న భాష? ఒక్క బ్యాగ్ విత్తనాలు వేసి రైతు ఎన్ని బ్యాగులు కోస్తాడమ్మా? రైతులు ఉన్నారు ఈ సెకండ్ సర్వీస్లో, చెప్పండి. అమ్మ, ఒక్క బ్యాగ్ విత్తనం వేసి చెప్పండి సిస్టర్, ఎన్ని ఎన్ని బస్తాలు కోస్తారు? బ్రదర్స్, రైతులు మౌనంగా ఉన్నారు, నేను దిగాలి వస్తుంది పొలంలో. హల్లెలూయా. అమ్మ అమ్మ వంద, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్క బస్తాకు వంద బస్తాలంటే ఏంది ఇది? అద్భుతం కాదు? ఏమేన్? మన ఫైనాన్స్ కూడా అంతే. దేవుని రాజ్యంలో నువ్వు విత్తడం నేర్చుకుంటే విస్తారమైన పంట ఆయన నీకు ఇస్తాడు. నువ్వు ఇచ్చేవాడు ఎట్లా ఇయ్యాలంటే ఉత్సాహంగా ఇయ్యాలంట, గొనుగుతూ సనుగుతూ కాదు. ఒక మాట చెప్తానండు, ఇప్పుడు నీకు కన్నీటితో విత్తువాడు సంతోషగానంతో పంట కోస్తాడని బైబిల్ చెప్తుంది. అంటే విత్తనం వేసేటప్పుడు ఎవరికైనా కన్నీరు ఉంటుంది. ఇప్పుడు అన్నీ వస్తున్నాయి అంటే ఎంత సంతోషం ఉంటుంది. ఆమేన్. ఇప్పుడు నువ్వు ప్రతిరోజు సాయంత్రం కలెక్షన్ పోతున్నావు అనుకో, నీకు సంతోషం ఉంటుంది, బాధ ఉంటుందా? నేను కలెక్షన్ పోవాలంట, వాడు నాకు లక్ష ఇస్తాడంట, వాడు రెండు లక్షలు ఇస్తాడు, అబ్బా ఎట్లా తీసుకోవాలని ఏడు ఏడుపులు ఉంటాయా? పెద్ద పెద్ద బ్యాగులు చూస్తావు, తాళాలు చూసుకుంటావు బాగా. హల్లెలూయా, ఆమేన్. అదే సాయంత్రం వానికి కట్టాలా, వీనికి కట్టాలా, ఈమెకి కట్టాలా, ఆనికి కట్టాలంటే ఉంటుందా సంతోషం? అబ్బా నేను పోతున్నా వాళ్ళని కట్టుతా పోయి కట్టు కట్టుకొని వస్తా అంటే ఉంటుందా? కట్ అవుతుంటుంది లోపల. హల్లెలూయా. అంటే కన్నీళ్ళు ఇచ్చేటప్పుడు ఎవరికైనా కన్నీళ్ళే ఉంటాయి. దేవునికి స్తోత్రం. అయితే వాక్యం అంటది, కన్నీటితో విత్తువాడు సంతోషగానముతో పంట కోసి పనలు మోసుకొని పోతాడట. కోయడం కాదు, మోసుకొని పోతాడు. ఇక జాగ్రత్తగా వినండి. ఇచ్చేటప్పుడు ఎవరికైనా బాధ ఉంటుంది. ఇప్పుడు నువ్వు నీ దగ్గర డబ్బు ఉంది, గ్యాస్ కావాల్సి వస్తుంది, పిల్లలకు ఫీజు కావాల్సి వస్తుంది, ఇంటి బాడుకు కావాల్సి వస్తుంది, ఇవన్నీ కనబడుతుంటాయి ఆ నోట్లో. ఇవన్నీ కనబడుతూ ఉంటే అద్భుతమైన వాక్యం కనబడుతుంటుంది. ఇయ్యుడి మీకు ఇయ్యా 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 డింక్ చిక్ డింక్ చిక్. అప్పుడు ఏం చేస్తాం? కుడి చేతికే నా ఓటు అంటామా, ఎడమ చేతికే నా ఓటు అంటామా? మీకు ఒక మర్మం చెప్తాను, చేస్తున్నాం కాబట్టి మాట్లాడుతున్నాం. ఈ అవసరతలు ఉన్నవన్నీ కూడా ఒక ఎత్తును పెట్టి దేవుంది దేవునికి తీసుకొని వచ్చి నువ్వు విత్తనం విత్తుతే క్రీస్తు యేసు మహిమేశ్వర్యంలో ప్రతి అవసరత తీర్చబడుతుంది.
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నీ అవసరతను తీర్చుకోవాలని పోతే ఆ ఒక్క అవసరత తీర్చబడుతుంది అప్పటికి. కానీ నెలంతా కూడా కష్టాలే ఉంటాయి, నెలంతా కూడా సమస్యలే ఉంటాయి, నెలంతా కూడా వాని దగ్గర వీని దగ్గర అప్పులు అడుక్కునే పరిస్థితులే కనబడతా ఉంటాయి. కానీ నీవు అది కూడా పక్కన పెట్టి దేవుంది దేవుంది దేవునికి ఇవ్వడం నేర్చుకుంటే, ఏదైతే ఉందో అది తెచ్చి నువ్వు దేవునికి ఇస్తే నెల కాదు, ఆ నెల అంతా కూడా సమృద్ధి, సర్వ సమృద్ధిలోనికి నిన్ను నడిపిస్తాడు ప్రభు. కారణం ఏంటంటే ఇచ్చి శోధించమన్నాడు ప్రభు. మనం చేసేది ఏంది? ఇవ్వకుండా శోధిస్తాం. అది కింగ్డమ్ ఫార్ములా, దేవుని రాజ్యము యొక్క మర్మం అది, దేవుని రాజ్యంలో విధానం అది. Praise the Lord. Abraham ఎట్లా షౌకారు అయినాడు అనుకున్నావు? ఇసాక్ ఎట్లా షౌకారు అనుకున్నావు? యాకోబు ఎట్లయినారు అనుకున్నారు? వీళ్ళందరూ ఇచ్చే గుంపే. దావీదు ఇచ్చే గుంపే, ఇజ్రాయెల్ ఇచ్చే గుంపే. ఆమేన్, హల్లెలూయా. సరే, అది పాత నిబంధన అనుకుంటే కుదరకపాయ్. కొత్త నిబంధనకు వచ్చిన అపోస్తుల కార్యంలో మనం చూస్తే అక్కడ ఆది సంఘంలో ఉన్న వారందరూ ఏం చేశారు? వాక్యం చేత కోయబడిన వారై వారు ఏం చేశారు తెలుసా? ఈ సువార్త అనేది కేవలం నాలుగు గోడల మధ్యలో జరిగే కార్యక్రమం కాదు. ఈ క్రీస్తు యొక్క పునరుత్థానము, ఈ క్రీస్తు యొక్క పునరుత్థానపు శక్తి, ఆమేన్, ఇది మన ఊర్లోకి వెళ్ళాలి, మన యొక్క మండలంలోకి వెళ్ళాలి, మన యొక్క జిల్లాలోనికి వెళ్ళాలి, మన యొక్క రాష్ట్రంలోనికి వెళ్ళాలి, మన యొక్క దేశంలోనికి వెళ్ళాలి, ప్రపంచమంతా కూడా వెళ్ళాలి అన్న ఒక ఆలోచనతో వారు ఏం చేశారు? అపోస్తులు అడగకుండానే వాళ్ళ చిరస్థర ఆస్తులన్నీ అమ్మేసి అపోస్తుల పాదాల దగ్గర తెచ్చి పడేశారు. పోయి సేవ చేయపోండి. Praise Lord, హల్లెలూయా. వాళ్ళ విత్తనం ఈరోజు ఇక్కడ ప్రొద్దుటూరులో కూడా పంట ఉంది. Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నువ్వు విత్తుతున్న విత్తనానికి ఫలం అనేక ప్రాంతాలు ఆశీర్వదించబడ్డం, అనేక ప్రాంతాలు దీవించబడ్డం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ కొన్ని విత్తనాలు బలంగా నమ్మకంగా విత్తుతున్నారు కాబట్టి పరిచర్య జరుగుతూ ఉంది. అర్థమైందా? సో దేవుని యొక్క విషయాల్లో మనం ఎప్పుడు కూడా పిసినారితనంగా ప్రవర్తించొద్దు. ఆయన దయాళుడు, దయ్యగలిగినోడైనా. హల్లెలూయా. మనం కూడా అట్టి రీతిగానే మార్చబడాలా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఎవరో విత్తుతే వారి విత్తనం ద్వారా నేను ఈరోజు రక్షింపబడ్డాను, నేను విత్తుతే కొంతమంది రక్షింపబడతారు కదా అన్న ఆలోచన మనకు ఉండాలా. దేవునికి స్తోత్రం. దానికి విరుగుడు అంతే, ఇక వేరేది ఏమీ లేదు. నువ్వు లక్ష రూపాయలు కాదు, నెలకు ఐదు లక్షలు కాదు, నెలకు పది లక్షలు సంపాదించినా చినిగిపోయిన జోబే. ఏమన్నా అట్లా శాపం పెడుతున్నావు? శాపం కాదు, వాక్యం.
హల్లెలూయా. ఎన్నైనా ప్రయత్నాలు చేయి, సఫలం కాదు. ఆమేన్. నీ విత్తనం కావాలా దేవునికి? నీకు పంట ఇయ్యాలని ఇష్టపడుతున్నాడు ఆయన. అది విస్తారమైన పంట. దేవునికి స్తోత్రం. ఇంకొక మాట చెప్తున్నాను, రైతు ఎప్పుడంటే అప్పుడు విత్తనాలు విత్తుతుంటాడా? దానికి ఒక కాలం ఉంటుంది, ఒక సీజన్ ఉంటుంది. ఏమేన్? ఆ సీజన్లో తెచ్చి వచ్చి విత్తుతాడు. నీవు కూడా క్రమమైన రీతిలో విత్తడం ప్రారంభించాలా. ఎట్లా పడితే అట్లా విత్తడం కాదు. ఉన్నప్పుడు ఇస్తాలే పాస్టయ్యా, ఉన్నప్పుడు ఇస్తాలే అంటే ఏంది? ఉన్నప్పుడు నీకు ఉండదు, ఇయ్యవు. ఆమేన్. మీ యొద్ద ఏముంది అన్నాడు ఆయన. ఏముందంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఉన్నది ఈరా బాబు అని అర్థం. ఇప్పుడు నీ దగ్గర ఉన్నది నాకు ఇయ్యి, దీనికి దీన్ని ఏం చేస్తాను చూడు అంటాడు దేవుడు. అది మనమేమంటాం? ఉన్నప్పుడులే నేను ఇల్లు అమ్ముకోవాలనుకున్నా, నాకు వచ్చినప్పుడు దాంట్లో ఒక్క యాభై లక్షలకి అమ్మింటాడు, ఒక్క ఐదు వేలు ఇస్తాలే, ఇట్లనే కడుక్కుంటావు. దేవుని స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వజ్ఞుడా, కృపా సత్య సంపరుడా, మీకు వందనాలయ్యా. యెహోవా దయాళుడా, మీకు మేము ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృప మాకు దయచేయండి. మీ దయ ఎంత అద్భుతం ప్రభువా. కోపిస్తూనే వాత్సల్యత చూపించే దేవుడవు నాయన. దయగలవాడా, మీకు స్తోత్రం. మా ఎడల మీరు చూపించిన దయను బట్టి మీకు వందనాలయ్యా. మా సిగ్గును తొలగించిన దయ మీ దయ. మా బంధకాల నుంచి మమ్మల్ని విడిపించిందయ్యా మీ దయ. బానిస బ్రతుకులో నుంచి మమ్మల్ని విడిపించిందయ్యా మీ దయ. ఆశ్చర్య కార్యంలో, అద్భుత కార్యములు, ఊహకు మించిన కార్యముల చేత మమ్మల్ని నడిపిస్తుందయ్యా మీ దయ. నేను అన్నిటిని ఓర్చుకోవడానికి, అన్నిటిని తట్టుకోవడానికి, అన్నిటిని భరించడానికి మీ దయ మాకు సహాయం చేస్తుందయ్యా. నాయనా, నీవు దయాళుడవయ్యా. కాబట్టి ఎల్లప్పుడూ మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృప నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. మేము ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే మీ దయను బట్టే ప్రభా. You are good God Lord. అందును బట్టి మీకు స్తోత్రం నాయన. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపచేయండి. ఈ సంవత్సరం ప్రభా ప్రతి బిడ్డ మీ దయలో, మనుషుల దయలో నాయనా, జ్ఞానములో, వయస్సులో ప్రభా, యేసు నామములో వర్ధిల్లుదురుగాక ప్రభా.
మీ కార్యం జరిగించండి. మీరు ఆకడి సమీపంగా ఉంది నాయన. Help us not to waste our time, Lord. మా సమయాన్ని మేము వృధాపరచుకోకుండా మీ కృప మాకు దయచేయండి. సమయాన్ని పోనీయొద్దు అంటున్నారు, ఎందుకంటే దినములు చెడ్డవి అంటున్నారు. దాన్ని సద్వినియోగపరుచుకున్న వాడే జ్ఞానవంతుడు అని అంటున్నారు. కాబట్టి మీరు మాకు దయ చూపించిన ఈ దినాలన్నీ కూడా మేము సద్వినియోగపరుచుకున్న కృప మాకు దయచేయండి. అపాయాలు అంచు అపాయాలునైనా ఎన్నో అపాయాలు ఎదురు ఎన్నో అపాయాలు ఎదురు చూస్తుంటాయి ప్రభువా. గర్జించు సింహం వలె ఎవని మిరింగుదామా అని సాతాను సంచరిస్తున్నాడయ్యా. వాడికి చోటు ఇవ్వకుండా నాయనా నీకు సహాయము చేయుటకు యెహోవా హస్తము కురచ కాలేదు అని సెలవిచ్చిన మీ వైపు చూస్తూ ఈ పందెపు రంగంలో ఓపికతో పరిగెట్టే కృప దయచేయనైనా. నీ దయను బట్టి మీకు వందనాలు. మీకే స్తుతి, ఘనత, మహిమా ప్రభావాలు చెల్లిస్తూ విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్.
Jesus Christ Alive Ministries Faith World Bible College course C T H second batch. అర్హత పదవ తరగతి పది నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. Phone number nine eight four nine six zero double one zero seven. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.